అయ్యో!
సేమ్ సేమ్ అనుకుంటా నేను
ప్లేట్ అనవసరం ప్లేట్ లో నీళ్లు వేసుకున్నావు నువ్వు. మంచిగా ప్లేట్లో పెట్టు.
మన ఇద్దరికి వాడికి
ఇదిగో దీంట్లో పెట్టుకుని నేను, నాకొద్దు.
వద్దంటలే
బాగుందా? సూపర్.
తప్పన.
లేదు లేదు బాగుంటది. ఇదిగో దీంట్లో నంచుకొని నేను, దాంట్లో నంచుకొని రొద్దు.
లేకుంటే
దాంట్లో నంచుకో, దాంట్లో
చూడు.
అది రుమాలి రొట్టె అది మేలు.
నంచుకో కనకమ్మ, దాంట్లో నంచుకో బాగుంటది. తందూరి రొట్టి అది.
నీ మొఖం రోటి ఏం కాదు కదా!
వేస్ట్.
తందూరి రొట్టి నువ్వు పేరు పెడతావు, నాకు అర్థం కాదు.
చుక్క ఆయిల్ లేకుండా చేసినారు కదా,
ఉమ్.
ఆయిల్ వేయలే.
ఉండాలి.
ఆయిల్ వేయలేదా? ఆయిల్ వేస్తారు కొంచెమైనా.
తీసురా
ఉమ్.
వై అది రుమాలి రొట్టె అయితే సూపర్ ఉంటుంది.
శరత్ బాబు ఏం చూడు, అవి ఎంత బాగున్నాయో.
మరి ఎందుకు లేదు ఇక్కడ ఉంటే? మరి ఎందుకు లేవు?
మెతుకు బాగుంటే సాయంత్రానికి.
అమ్మ ఒక ఒక అతని కామెడీ పెట్టినాడు, చూపిస్తా, అది కానీ స్క్రీన్ షాట్ తీస్తా.
అదే బెస్ట్ కదా.
ముసలి లంజది ఎన్ని పెళ్లి చేసుకుంటుందని పెట్టిండు.
ఆ?
ఏడ్ చేద్దాం, బోల్ టైం ఉంది కదా,
ముసలి లంజ ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటుందని పెట్టినాడు.
అలాగే వంద పెళ్ళిళ్ళు చేసుకుంటా, నీకు దానికి ఏమైనా నష్టమా?
తినేద్దాం లేవే. నీకేరా, నీకు బాగానే ఉందిరా, మంచిగా మంచిగా వచ్చావు కదా.
నీకు దానికి ఏమైనా నష్టమా?
బాయ్ तीन ప్లేట్ they.
ఆయన పేరు Karthik. వాడు ఇంకోసారి పెట్టకూడదు వీడియోలు.
ఉమ్.
స్క్రీన్ షాట్ తీస్తా. అమ్మ ఒక అతను కామెంట్ పెట్టిండు కార్తీక్ అని, ముసలి లంజకి ఎన్ని పెళ్ళిళ్ళు అవుతుందని పెట్టిండు.
Bye bye, छोड़ दे, प्लेट नहीं चाहिए बाय,
ఉమ్.
ఆయనకి ఏం చెప్తావు?
నువ్వు అన్నందుకు నిన్ను తంతాను, అది నోరారా మాట్లాడినందుకు దాన్ని తంతాను, నువ్వు చెప్పినందుకు నిన్ను తంతాను.
फोन दे दो बस.
పెళ్ళిళ్ళు చేసుకున్నందుకు నిన్ను అన్నద్దా?
వంద పెళ్ళిళ్ళు చేసుకుంటాను, నీకు అవసరమా? నేను పోషించుకునేదాన్ని నేను.
మీరు స్టార్ట్
వంద కాదు రెండు వందల పెళ్ళిళ్ళు చేసుకుంటాను, మీకు అవసరమా?
అంతేలే. వీడిని ఇడిచి వాడిని ఇడిచి ఎన్ని ఎన్ని పెళ్ళిళ్ళు తిరుగుతావు?
అవును, నా ఇష్టం అది, నా ఇష్టం. కోరిన పెళ్ళిళ్ళు చేసుకోమని చెప్పాడు గవర్నమెంట్.
గవర్నమెంట్ ఎందుకు బదలా చేస్తావు అమ్మ, నీకు సిగ్గుమానం లేకుండా?
ఉమ్.
కానీ
నాకా? నీకు సిగ్గుండాలి కదా, నువ్వు చెప్పడానికి సిగ్గుండాలి నీకు. నువ్వు చెప్పడానికి నీకు సిగ్గులేదు, అంటానికి దానికి సిగ్గులేదు, ఇద్దరినే తంతాను.
ఇట్లే అంటే రెండు రోజులు అంటే మోడీని కూడా పెళ్లి చేసుకుంటావు.
అలాగే మూడు చేసుకుంటానంటే చేసుకుంటాను, మరి చేసుకోవాలి కదా. ఆయన పెద్ద ఆయన అయిపోయారు మరి.
ఇక్కడ మోడీ ఫోటో పెట్టాలని ఇప్పుడు
ఆ, పెట్టు.
నడు ఇంకా.
మోడీని పెళ్లి చేసుకుంటున్న లక్ష్మమ్మ.
ఓకే. అదేంటి ఇంగ్లీషు? ఎస్ఎంఓకేఈ.
కాదు, ట్రైన్లో బాత్రూమ్,
చేతులు కడుక్కుంటారా? వెనకాల రాతేంటి? అదిగో పేపరు.
సిగరెట్ తాగొద్దని.
సిగరెట్ తాగొద్దంట.
స్మోకింగ్.
ఇది తెప్పించుకుంటా, రొట్టె తెప్పించుకో.
ఇంగ్లీష్ బాగానే. వద్దొద్దు. ఏంటిది?
అరకుస్తుంది ఏంటి? అరకుస్తుంది.
అమ్మ
క్యా బోలే?
और कुछ चाहिए?
నీకు అమ్మ ట్రైన్లో వాష్రూమ్ వస్తే ఏం చేస్తే ఇంతగానో తింటున్నావు?
నొక్క నొక్క వాటర్ ఇటీ.
ఆ?
ట్రైన్లో వాష్రూమ్ వస్తే ఏం చేస్తావు ఇంతగానో తింటున్నావు?
నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తావు? బాత్రూమ్ వచ్చి నువ్వేం చేస్తావు?
ఇంతగానో నువ్వు అన్ని ముక్కలు గిక్కలు అన్ని తినేసినావు. వాష్రూమ్ వస్తే ఏం చేస్తావు?
నీకు లూజు, అందరికీ లూజు అనుకోకు రాజు.
మోద్ది కొంచెం, నాకు రావట్లేదు.
నువ్వెందుకు తీయింటున్నావో నా చేత నాకు తెలుసు.
చెయ్యి ఖాళీగా లేదు కనకమ్మ.
తీసుకో, చెయ్యి ఎందుకు ఖాళీ లేదో చూసుకో.
ఈ ఇస్తే తీసుకుంటా, లేకుంటే లేదు.
మానేయాలి, ఎలా వదిలేదు.
బిల్లు కట్టు.
నేనా? నేను ఎప్పుడో ఒకటి రాజుకు డబ్బులు ఇచ్చేసాను.
రా డైలాగ్ రాజు వేసేవాడు, నేను వేసిన.
బిల్లు కట్టు, ఇక్కడ బిల్లు ఉంది, కట్టు బిల్లు కట్టు, బిల్లు కట్టమ్మా ముసలమ్మ.
నేను కట్టేసాను, నీకు ఇచ్చేసాను కదా ఇందాక నాలుగు వందలు.
రవిడి రవిడి పిల్లవు నువ్వు, రవిడి ముసలిదానం రవిడి
మిమ్మల్ని బట్టి నేను కూడా తెలుగు నేర్చుకున్నా.
రవిడి. అందుకే నీ పెళ్ళిళ్ళు చేసుకున్నావు.
నేను వంద పెళ్ళిళ్ళు చేసుకుంటాను, నీకు నష్టం ఏంటంటే నువ్వే నాలుగు కర్రోడువే, నాలుగు జట్టపులు పెట్టుకున్నావు. నేను తారనే, ఎన్ని చేసుకున్నా పర్వాలేదు. వాళ్ళు తెలుగు రాదు, లేకపోతే అబ్బాయి నువ్వు వదులు. నువ్వు ఇంటి దగ్గర మంచినీళ్ళు తాగవు కదా, ఇక్కడ బేవర్స్గా వచ్చి నేను తాగేస్తున్నావా?
కట్టమ్మా బిల్లు, అమ్మ బిల్లు కట్టమ్మా,
ఓ మంచి వాటర్, అది ఎక్కువ వాటర్ తాగుతున్నావా?
ఎండ ఎక్కువ ఉందిగా బయట. నీ ఇంట్లో చలి పుడతా ఉంటది, వాటర్ ఎలా పోద్ది చెప్పు.
ఆహా.
ఉంచు, తింటండి ఇక్కడ.
వాడు క్యాషియరు, కావాలంటే ఒక బాటిల్ కొనుక్కుంటాడు. నీకు నీకు దురద అలా అలాంటివి నిన్ను అనొద్దు అని చెబుతున్నాను. కావాలంటే ఇంకో బాటిల్ కొనుక్కుంటాడు.
కానీ బిల్లు కోసం వెయిట్ చేస్తాండి అక్కడ. బిల్ అంటే పే చేయి.
కట్టు.
నేను నీకు ఎప్పుడూ ఇచ్చాను రాజు ఐదు వందలు, అట్లే కట్టి. రాజు నిన్ను చూస్తుంటే అందం, అబ్బోయ్ సాని బంధం.
టైం ఎంత చూడు, ట్రైన్ పోయాను,
ఇంకా మూడే మూడు కాదు,
ఇంకో గంట ఉంది.
గంటన్నర రెండు గంటలు.
రాజు నువ్వు బిర్యానీ తింటుంటే అందం, అది చాలక ఒక చపాతీ పెట్టించుకున్నావే అందం.
హ్యాండ్ చాలా కాదు, టేస్ట్ చేద్దామని.
బాబు ఏం పొట్టమ్మ, ఇద్దరేనా ఇంతంత ఇంతంత లాగేశారు ఇద్దరు కూడా. నేను ఇంతే తిన్నానమ్మా, ఇంతే తిన్నాను.
నేను పుట్టిన తర్వాత వాళ్ళు వచ్చారు.
ఆ దానికే హెవీ హెవీ.
నేను అంటే
ఇగో చూసారా, వాళ్ళు ముక్కలు ముక్కలు నాగేశారు. నేను చూడండి వదిలేసా.
అందుకే నేను దీని
మేము వయసు పిల్లలం.
వయసు పిల్లల వల్లనే చెబుతున్నాను నేను. ఓయ్ బాబు దీనికి ఓపిక లేదు, ఎలా ఇచ్చారమ్మ దీనికి జాబ్.
నువ్వు వయసులో ఉన్నప్పుడు చెప్పేదానిగా, మా అమ్మ తిడుతున్నా మా నాన్న తిడుతున్నా అన్ని ఏరుశనక్కాయలు అవి ఇవి మొత్తం గుండ్లు గుండ్లు ఏరుకుని తినేదాన్ని.
నేను వంట చేసేదాన్ని, నా ఇష్టం.
అట్లా అట్లా తిన్నావు కాబట్టి నువ్వు ఇంత గట్టిగా ఉన్నావు.
కరెక్ట్గా మాట్లాడావు.
లేకపోతే వంగిపోయేదానివి.
అమ్మా.
అది జీన్స్ నుంచి వస్తుంది. మా నాన్నగారి జీన్స్ వచ్చింది నాకు.
ఓ జీన్స్ కూడా తెలుసా నీకు?
ఆ, మరి
జీన్స్ టీ షర్ట్ అన్నీ తెలుసా?
అన్నీ తెలుసు.
ఇది కూడా అడుగుతున్నాడు రా.
షార్ట్లు తెలుసు, ఇవి తెలుసు, అవి తెలుసు, ప్యాంట్లు
అమ్మ
నేను
తెలుసు.
బిల్లు ఏం చెప్తుంది చూడు ఒకసారి, చూడు ఒకసారి
లాంజ్లోనా అప్పుడు వర్క్ చేశాను
ఐదు వందలు
చూడు.
ఎయిర్పోర్ట్లో.
ఐదు వందలు
ఇక్కడ చిన్న హెల్ప్ పడింది వేరే వాళ్ళకి, వాళ్ళకి కొట్టాను.
నేను కడితే కానీ నువ్వు చూడు. చూడండి గాయస్, బిల్లు ఇప్పుడు ఎంత అయిందో చూసి అమ్మ కట్టబోతుంది. ఎంత అయిందమ్మా బిల్లు?
మన దగ్గర అయితే రివ్యూకి వంద రూపాయలు ఇస్తారు తెలుసా?
ఫోర్ ట్వంటీ
అని బాధ ఇప్పుడు నీకు డబ్బులు కావాలి
అమ్మా
ఫోర్ ఫిఫ్టీ ఇచ్చేయి.
ఇప్పుడు.
మరి
వాళ్ళకి మరి ఇవ్వాలి కదా సందా. అబ్బా ఎంత ఎంత ఫ్రెష్గా ఉందో చూడు ఇది.
మీరు దింగుతారు అక్కడ డబ్బులు, మాకు తెలియదు.
ఇప్పుడే వచ్చింది బయటికి.
అంత లేదు, నేనేం చేయలే.
ఉమ్.
ఎయిర్పోర్ట్లో డబ్బులు ఇచ్చాడు నేను రా.
ఏ తినడానికి లేవా షాంపూలు? అడుగు.
<laughs>
షాంపూ లేదా అడుగు నువ్వు.
ఏంటి దగ్గర
అడుక్కో
నాకు అలా అంటే రాదు కదా మరి.
అమ్మ, దానం చేయండి అమ్మ.
అడుగు అయితే సోపు, సోపు ఉందా లేదా అడుగు.
స్వీట్ గుండ్లు చెప్పు. సోప్ అను.
నేను అన్ను
అమ్మ దాన అమ్మ దానం చేయండి అమ్మ అను.
నువ్వు హిందీ మాట్లాడే పనిలే, సోపు అను, సోపు అను, భయ్యా అను.
అమ్మ దానం చేయండి అను.
భయ్యా సో సోపు దేదో
ఆ, అది ఆ, అది అంతే.
क्या दे दो बेटा, इधर देखो बेटा, इधर देखो,
నాయనా భయ్యా సోప్ సోప్
ముసలి बेटा दे टायరు. ऑनलाइन कर, ऑनलाइन कर
సోపు దేదో.
ఆ స్కానర్.
करो स्कैनर.
ఇదిగో ఇవి కట్టు, ఇదిగో ఫోర్ ఫోర్ ఫిఫ్టీ కట్టు.
మీ వాళ్ళకంటే కొన్ని
సోపు సోపు దేదో.
<laughs> అతను ఇస్తా అంటున్నా మళ్ళీ అడుగుతుంది.
మరి అవును, తినేటప్పుడు వేసి తీసుకోవాలి నోట్లో.
ఆల్రెడీ వీడియో రన్ అవుతుంది. ఈ ప్రయత్నాలన్నీ బిగ్ బిగ్ బాస్కి వెళ్ళిపోవడానికి.
పుష్కలంగా తినేసి అడ్డంగా బిలిసిపోయాడు వాడు.
कौन बोले? मैडम बोले. మేడం కడుపు చలి తింటది.
అన్నీ మాట్లాడుతున్నాడా?
నువ్వు చెప్పిన నువ్వు చెప్పిన పేమెంట్ అడిగిండు ఆయన కూడా.
అంతే కదా మరి. మరి పాపం మళ్ళీ ఇంటి ప్లేట్లు తెస్తారు, అవి తెస్తారు, ఇవి తెస్తారు, అన్నీ ఉండాలి కదమ్మా.
అవును.
అది ఎందుకు వెళ్ళిందో కూడా తెలీదు.
ఒక ప్లేట్ కింద తింటే పదహారు ముక్కలు అయిపోతుంది.
నడు ఇంక పోదాం.
ఒక అడుగు ఒక అడుగు వచ్చినట్టు అన్నీ తింటది ఇదల్లగా చూడు. తినేసి మొత్తం తినేసి మళ్ళీ సోపుది ఫోర్ ట్వంటీది ఫోర్ ఫిఫ్టీది ఎన్ని డబ్బులు తింటే తింటే తింటది.
సోపు ఇది, సోపు తింటారు. సోపులో మళ్ళీ స్వీట్ ఉంటే బాగుంటుంది, లేకపోతే బాగోదు.
వస్తా అన్నట్టున్నాడు కదా.
ఈమె పెట్టి పెట్టి నేను అప్పుల పాలైపోతున్నా ఫ్రెండ్స్ చూడండి.
టెన్త్కి ఎప్పుడు అన్నట్టున్నాడు వాడు?
నా పుణ్యం అని యాభై వేలు, అరవై వేలు, డెబ్బై ఎనిమిది వేలు సంపాదించావు నువ్వు.
ఇంకా రాదు, ఇంకా ఏటి అన్నట్టు
నీ జాతికి నామె
ప్రతి ఓళ్ళు తినిపోతున్నారు.
సోప్ అడుగమ్మా.
ఇప్పుడు ఆడొచ్చినా నీ దగ్గర పెట్టుకున్నా అదే నా దగ్గర
అమ్మ బంగారు బిస్కెట్లు తెస్తారు, అలా బ్యాగులు మోసుకొస్తే ఎలా తెలుస్తుందంటావు?
చెకింగ్ చేస్తే తెలుస్తుంది.
చెకింగ్ చేయరు కదా, బ్యాగులకు బ్యాగులు వచ్చినాయి.
చెయ్యరు మరి, ఎందుకు చేస్తారు అవి వాళ్ళవి.
అమ్మ ఇట్లా ఎలా డాగోరు.
మేమా
నాకు హ్యాంగ్ ఓవర్ ఉంది, అందుకే నేను పెరగన్నమన్నా, మీరు అందరు పెరగన్నమన్నారు.
వా వాళ్ళు చూడు ఎంత ముగ్గురికి మూడు మూడు ఇంతలు ఇచ్చాడు.
నాకు.
చెప్తున్నా చెప్తున్నా.